ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి హర్షిత్ స్కూల్ యాజమాన్యంపై గతంలో పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. హర్షిత్ స్కూల్ నిర్మాణానికి ఎన్ఆర్ఐలు కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఎన్ఆర్ఐలు పోలీసులను ఆశ్రయించడంతో ఈ కేసును సిఐడి అధికారులు విచారణ చేపట్టారు. అయితే సిఐడి విచారణ నుండి తప్పించుకోవడానికి నందిగం రాణి విద్యార్థులతో ధర్నా చేయించారు. గతంలో కూడా పోలీసుల నుండి నందిగం రాణి తప్పించుకున్నట్లు సమాచారం.
అందరికీ నమస్కారం. నేను నేను హర్షిత స్కూల్ మేడంని మాట్లాడుతున్నాను. సిఐడి వాళ్ళని చెప్పేసి మూడు జీపులు వేసుకుని ఒక యాభై మంది ముప్పై నలభై మంది పోలీసులు వచ్చి ఇక్కడ సెక్యూరిటీ దగ్గర నుంచి అందరినీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, కొడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా వచ్చి నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఇది సిఐ సిఐడి వాళ్ళైతే ఇలా వచ్చే రైట్స్ వాళ్ళకి లేవు, వీళ్ళని హెరాస్ చేసే రైట్స్ వాళ్ళకి లేవు. మీడియా వాళ్ళకి మీకు తెలిసినంత వరకు మీడియా వాళ్ళకి మీకు తెలిసిన పెద్దలకి అందరికీ తెలియచేసి మీరందరూ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. తల్లిదండ్రులందరికీ నమస్కారం. నేను నేను.